Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము పొందుకోవాలంటే ద్వితీయోపదేశకాండము, పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 1వ వచనం చదువుకుందాం. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును అని చెప్పేసి చూస్తుంటున్నా. ఈ ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము ఇలాగూ ఆయన కృపాసనం మీదకు వచ్చి ఆయన సన్నిధిలో చేరి ఆయనను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనందరికి అనుగ్రహించాడు. ఈ దినమును సమయమును చూడక ఎంతోమంది లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. నిన్ను నన్నైతే సజీవ లెక్కలో ఉంచి సజీవుడైనటువంటి ఆయన్ను స్తుతించి భాగ్యాన్ని దేవుడు మనందరికి అనుగ్రహించాడు. మనమెంతో ధన్యులము. ఈ ఉదయకాల వేళలో అట్టి ధన్యకరమైన స్థితిలో మనల్ని ఉంచాడు. అందుకు మనము ఎంతగానో ఆయన స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 1వ వచనంలో మనం చదువుకున్నట్లుగా, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకున్న ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును అని చెప్పేసి చూస్తుంటున్నా. ఇక్కడ గమనించినట్లయితే అనేకమైన దీవెనలు ప్రస్తావించబడ్డాయి. కానీ వాటిని స్వతంత్రించుకోవాలి అంటే కొన్ని షరతులు దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఒకవేళ అవి పాటించకపోయినట్లయితే శాపములే సంభవిస్తాయి అని తెలియజేశాడు. దేవుడు అనుగ్రహించే దీవెనలను పొందుకోవాలంటే ఆయన మాట శ్రద్ధగా వినాలి, ఆయన ఆజ్ఞలన్నింటినీ కూడా గైకొనాలి. అందుకే ఇక్కడ గమనించినట్లయితే దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినాలి అని చెప్పి చూస్తున్నాం. దేవుని మాట ఎంతో అమూల్యమైనది, ఎంతో పరిశుద్ధమైన మాటలు, ఎంతో శ్రేష్టమైనటువంటి మాటలు, ఎంతో విలువైనటువంటి మాటలు. ఆయన మాటలు ఆయన వాక్కు ద్వారానే సమస్తమును కలుగు చేశాడు. అవును అంటే అది కలుగును కాక అంటే కలిగింది. చీకటిని వెలుగును కలుగును గాక అంటే కలిగింది. అంత గొప్ప దేవుడు ఆయన. అటువంటి గొప్ప దేవుణ్ణి ఆకాశ మహాకాశములు కలుగును గాక అంటే అవి కలిగినాయి. ఆయన ఎంతో గొప్ప దేవుడుగా ఉంటున్నాడు. అట్టి గొప్ప దేవుణ్ణి మనం స్తుతించవలసిన వారంగా మనం ఉంటున్నాం. దేవుని నుండి దీవెనలు పొందుకోవాలంటే దేవుని మాట శ్రద్ధగా వినాలి. శ్రద్ధగా వినాలి అని చెప్పడంలో గల ఉద్దేశం ఏమనగా, కొంతమందికి నిర్లక్ష్యం అనే అనుభవం ఉంది కాబట్టి దేవుని మాటలు ఆత్మను రక్షించుటకు శక్తిగలవిగా ఉంటున్నాయి. యాకోబు వ్రాసిన పత్రిక 1వ అధ్యాయము 21వ వచనం చదువుకుందాం. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి అని చెప్పి చూస్తాం. ఇక్కడ మనం గమనించినట్లయితే మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి అని చెప్పి చూస్తాం. ఆత్మను రక్షించే వాక్యం ఎంతో శక్తి కలిగినదిగా ఉంది. అంత మాత్రమే కాదు, కానీ కీర్తనలు 19వ కీర్తన 19వ కీర్తన 8 నుంచి 10 వచనాలు కూడా మనం 8, 9, 10 వచనాలు మనం గమనించినట్లయితే అక్కడ యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కనులకు వెలుగిచ్చును. యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును అని చెప్పేసి చూస్తున్నాం. యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి అని చెప్పి చూస్తాం. అవి బంగారము కంటెను మేలిమి బంగారు కంటెను కోరతగినవి, తేనె కంటెను జుంటి తేనె దారల కంటెను మధురమైనది అని చెప్పేసి చూస్తాం. ఇక్కడ మనం గమనించినట్లయితే అవి బంగారము కంటేను విస్తారమైన మేలిమి బంగారు కంటేను కోరతగినవి, తేనె కంటే జుంట తేనె దారుల కంటే మధురమైనటువంటి మాటలు. ఆ మాటలు ఎంతో పవిత్రమైన మాటలు, నిత్యము నిలిచే మాటలు, సత్యమైన మాటలు, పవిత్రమైన మాటలు. అవి జుంటి తేనె దారుల కంటే మధురమైన మాటలు. అటువంటి మాటలు వింటే నీకు దీవెన, ఆశీర్వాదం. నిర్మలమైనవి మరియు చూస్తుంటున్నాం జుంటి తేనె దారుల కంటే మధురమైన మాటలు. అందుచేత వాటిని శ్రద్ధగా వినాలి. రెండవదిగా గమనిస్తే దేవుని యొక్క ఆజ్ఞను అనుసరించి నడుచుకోవాలి. ఇశ్రాయేలీయులకు అనేకమైన ఆజ్ఞలను దేవుడు తెలియపరిచాడు. ద్వితీయోపదేశకాండము 21వ అధ్యాయం కాడ నుంచి 27 అధ్యాయాల్లో ఇశ్రాయేలీయుల ప్రజల యొక్క జీవన విధానాలకు సంబంధించిన అనేకమైన ఆజ్ఞలు చెప్పబడ్డాయి. నైతిక విలువలను గూర్చి, కుటుంబ బాంధవ్యాలను గూర్చి, దశమ భాగములు, మొక్కుబళ్ళు గురించి ఇంకా ఎన్నో ఆజ్ఞలు చెప్పబడ్డాయి.
అవన్నీ పాటిస్తేనే దేవుని దీవెన పొందుకుంటారు అని చెప్పేసి చూస్తుంటున్నాం. దేవుని యొక్క దీవెనలు పొందుకోవాలి అంటే దేవుని మాట శ్రద్ధగా వినాలి, దేవుని యొక్క ఆజ్ఞలను పాటించాలి. కేవలము ఇశ్రాయేలీయులకు మాత్రమే కాదు, కానీ కాకుండా దేవుని ఎరిగిన ప్రతి ఒక్కరికి వర్తిస్తాయి. ప్రభువైన Jesus Christ కార్చినటువంటి ఆ రక్తములో కడగబడిన ప్రతి వారికి కూడా, ఆత్మీయంగా జీవిస్తున్న ప్రతి వారికి కూడా ఈ మాటలు వర్తిస్తాయి. దేవుని మాటలు ఎంతో విలువ కలిగినవి, ఎంతో న్యాయమైనవి, ఎంతో పవిత్రమైనవి, ఎంతో పరిశుద్ధమైనవి, ఎంతో అమూల్యమైనవి, జుంటి తేనె దారుల కంటే మధురమైనటువంటి వాక్కులు. అయితే కొన్ని ఆజ్ఞలు కేవలం ఇశ్రాయేలు ప్రజలను ఉద్దేశించి చెప్పబడ్డాయి. అలాగే కొన్ని నైతిక విలువలతో కూడిన ఆజ్ఞలు చెప్పబడ్డాయి. అవి ఎవరికైనా వర్తించవచ్చు. ఏది ఏమైనప్పటికీ దేవుని మాటలను ఆలకించి మన జీవితాలలో ఏమి చేయమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడో, ఏ పనైతే చేయమంటున్నాడో, ఏ వాక్యమైతే వినమంటున్నాడో ఆ ఆజ్ఞలకు లోబడి జీవిస్తే ఖచ్చితంగా దేవుడు వారికి దీవెనలు అనుగ్రహిస్తాడు. ఆయన మాటకు విలువ ఇవ్వాలి. ఆయన మాట శక్తి కలిగినటువంటి మాట. ఆయన మాటలో ఎంతో గంభీరమైనటువంటి మాట. దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినాలి, దేవుని యొక్క ఆజ్ఞలు అనుసరించాలి. అప్పుడు దేవుడు ప్రతి వారిని దీవిస్తాడు, ప్రతి వారిని దీవిస్తాడు, ప్రతి వారికి ఆశీర్వాదం అనుగ్రహిస్తాడు. అంతేకాదు కానీ ఎప్పుడైతే ఆయన ఎవరో, ఆయన ఏమై ఉన్నాడో తెలుసుకొని హృదయంలో చేర్చుకొని, దేవా నేను ఘోర పాపిని, ఈ మాటలు జుంటి తేనె దారుల కంటే మధురమైన మాటలు, న్యాయమైన మాటలు, పవిత్రమైన మాటలు, పరిశుద్ధమైన మాటలు అని ఎవరైతే వింటారో వారికి దీవెన ఆశీర్వాదము మెండుగా దేవుడు కుమ్మరిస్తాడు. అట్టి కుమ్మరించే దేవుడు మనకున్నాడు. ఆయన ఎంతో గొప్పవాడు అని ఉదయకాల వేళ ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఈ యొక్క వాక్యమును వింటున్నటువంటి ప్రియ సోదరి సోదరుడా, ఆయన మాట శ్రద్ధగా వినాలి.
ఆయన యొక్క ఆజ్ఞలు పాటించాలి. అప్పుడు దీవెన ఆశీర్వాదం మెండుగా దేవుడు దయచేస్తాడు. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడవు, గొప్ప దేవుడవు. నాయనా, మీ మాటలు శ్రద్ధగా వినాలి, మీ ఆజ్ఞలకు లోబడాలి. నాయనా, రెండు అంచులు కలిగిన ఖడ్గమునటు మీ వాక్యమును మా హృదయమును నోటను ఉంచుకొని మీకు మహిమకరంగా మేము జీవించడానికి సహాయం చేయమని మీ సన్నిధిలో మేము ప్రార్థన చేస్తూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.